Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
Praise the Lord, praise the Lord,
Praise the Lord.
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 నూతనముగా అభిషేకింపబడి ఈరోజు మనకి ప్రథమ కృతజ్ఞత దివ్య పూజా బలిని అర్పిస్తున్న ఫాదర్ జాన్, ఇతర నూతన గురువులు, పూజ్య గురువులు, మఠవాసులు, మఠకన్యలు, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి నూతన గురువు ప్రథమ కృతజ్ఞత దివ్య పూజా బలిని అర్పిస్తూ ఉంటారు. మరి అదే విధముగా నేడు నూతన గురువులు తన కృతజ్ఞత దివ్య పూజా బలిని అర్పిస్తూ ఉన్నారు. యాజకత్వము, గురుత్వము మనందరికీ తెలిసిన విధముగా దేవుని పిలుపు, దేవుని అనుగ్రహం, అది దేవుని చిత్తం, దేవుని ఎంపిక, దేవుని బహుమానం, దేవుని వరము, దేవుని అనుగ్రహం. దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి ఫాదర్ జాన్ నూతన గురువులు మరి దేవునికి ఈరోజు ఈ దివ్య పూజా బలి ద్వారా కృతజ్ఞతలు అర్పిస్తూ ఉన్నారు. అలాగే వారి తల్లిదండ్రులు, తోబుట్టువులు, వారు చేసినటువంటి త్యాగం, వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం ఈ నూతన గురువుల జీవితానికి ఎంతగానో ఉపయుక్తపడి ఉంది. కాబట్టి వారు చేసినటువంటి త్యాగమును బట్టి, ప్రోత్సాహమును బట్టి కూడా దేవునికి కృతజ్ఞతలు అర్పిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు మనందరం కూడా ఈ నూతన గురువుతో ఏకమై ఈ నూతన గురువు ద్వారా తల్లి స్త్రీ సభకు ప్రభు చేసినటువంటి గొప్ప కార్యమును బట్టి మనము దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరి ఈ నూతన గురువు కూడా మనందరికీ ఒక గొప్ప బహుమానం, మన గ్రామానికి, మన సంఘానికి దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప బహుమానం. మరి ఆ బహుమానాన్ని బట్టి ఒక్కసారి దేవునికి చప్పట్లతో గట్టిగా స్తుతులు స్తోత్రాలు అర్పించుదాం. ఈరోజు ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. అది ఈనాటి సువిశేషంలో కూడా ఆ ప్రశ్న అడగబడింది. గురుత్వ జీవితము వలన ఏమి లభిస్తుంది? మీ విచారణ గురువులు ఆహ్వాన పలుకుల్లో ఒక విషయం చెప్పారు. ఈ రోజుల్లో ధనం లేకపోతే, డబ్బు లేకపోతే ఏ పని జరగదు, అంతా డబ్బుమయం. మరి గురుత్వ జీవితంలో కూడా అదేనా?
గురుత్వం వలన మనకి ఏమి లభిస్తూ ఉంది? మత్తయి సువార్త 19వ అధ్యాయం 27వ వచనంలో పేతురు గారు యేసు ప్రభువును ఇదే ప్రశ్న అడిగాడు. మేము సమస్తమును త్యజించి నిన్ను అనుసరించితిమి, మాకు ఏమి లభించును అని. పేతురు ఎందుకు ఈ ప్రశ్న అడిగాడు అంటే, అంతకు ముందే ఒక ధనికుడైనటువంటి యువకుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, నిత్య జీవము పొందుటకు నేనేమి చేయాలి, ఏమి పని చేయాలి, ఏ ఏ పనులు చేస్తే, ఏ ఏ కార్యాలు చేస్తే, నేను ఎలా జీవిస్తే నేను నిత్య జీవితమును పొందుతాను అని ప్రశ్నించినప్పుడు ప్రభువు ఆ యువకుని ముఖం మీదనే ఒక చక్కటి మాట చెప్పారు. వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకు దానము చేయుము, అప్పుడు పరలోకమందు నీకు ధనము లభించును, నీవు వచ్చి నన్ను అనుసరింపుము అని. 19వ అధ్యాయము 21వ వచనంలో ప్రభు ఇచ్చినటువంటి సమాధానం. అలాగే ఆ సంఘటన జరిగిన తరువాత యేసు ప్రభు తన శిష్యులతో, ధనవంతుడు పరలోక రాజ్యమున ప్రవేశించుట కష్టము అన్నాడు. ఈ మాటలు విన్నప్పుడు శిష్యుల గుండెల్లో కొంచెం భయం పుట్టి ఉంటుంది, వణుకు వచ్చి ఉంటుంది, ఆశ్చర్యపడి ఉంటారు. అందుకే బహుశా శిష్యులందరి తరపున పేతురు గారు కొంచెం ధైర్యం చేసి, మరి నీకోసం మేమంతా కూడా సమస్తమును త్యజించాము కాబట్టి, సమస్తమును త్యజించి నిన్ను అనుసరిస్తూ ఉన్నాము కాబట్టి మరి మాకు ఏంటి లాభం? పేతురు మనస్సులో నిజంగా ఏముందో మనకు తెలియదు. నిజంగా నిత్య జీవమును ఆశించి ప్రశ్నించాడో, లేకపోతే ఈ లోకములో ఏదైనా పదవులు ఆశించి, డబ్బు ధనము ఆశించి అడిగాడో మనకు తెలియదు. కానీ ప్రభు సమాధానాన్ని బట్టి మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యులకు అదే విధముగా నేడు ఇక్కడ ఉన్నటువంటి గురువులకు, మిగతా గురువులందరికీ కూడా ఈ ప్రశ్న చాలా ముఖ్యమైనది. ప్రతి గురువు ఈ ప్రశ్న వేసుకోవాలి. ఎందుకంటే ప్రతి గురువు కూడా యేసు ప్రభు పిలువగానే సమస్తమును విడిచి ఆయనను అనుసరించారు. ప్రభు నిమిత్తము వారి తల్లిదండ్రులను, తోబుట్టువులను, బంధువులను, మిత్రులను, భూములను, మిగతా ఆస్తిపాస్తులన్నిటినీ, మిగతా బంధాలను, బంధుత్వాలన్నిటినీ కూడా విడిచిపెట్టి ప్రభువును అనుసరించారు. ప్రభు కొరకు వారు పేదవారిగా మారారు. ప్రభు కొరకు వారు సేవకులుగా మారారు. ప్రభు కొరకు వారు ఈ లోకంలో ఎంతో అందముగా కనిపిస్తూ ఉన్నటువంటి జీవితాన్ని త్యాగం చేసుకోవటం జరిగింది.
ఉదాహరణకి మార్కు సువార్త 1వ అధ్యాయము 17వ వచనంలో చూస్తూ ఉన్నాం. ప్రభువు ఈ విధముగా అన్నారు, మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ము మనుష్యులను పట్టు జాలరునుగా చేసేదను అని పిలవగానే అక్కడ ఉన్నటువంటి పేతురు, ఆయన సహోదరుడు అంద్రయ, యాకోబు, ఆయన సహోదరుడు యోహానులు వెంటనే వలలను విడిచిపెట్టి అక్కడ ఉన్నటువంటి వారి తండ్రిని విడిచిపెట్టి ప్రభువును అనుసరించారు. ఏ ప్రశ్న వేయలేదు. నీవెవరు, నిన్ను ఎందుకు అనుసరించాలని ఏ ప్రశ్న వేయలేదు. నన్ను అనుసరింపుము అనగానే వెంటనే సమస్తాన్ని విడిచిపెట్టి ఆయనను అనుసరించారు. మార్కు సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో యేసు అటుగా వెళ్ళుచు సుంకపు మెట్టుకడ కూర్చుండి ఉన్న లేవి అనే మత్తయిని చూసి నన్ను అనుసరింపుము అని పిలువగానే అతడు లేచి యేసును అనుసరించాడు. అలాగే మార్కు సువార్త 3వ అధ్యాయము 13వ వచనంలో యేసు కోరుకొనిన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి, అప్పుడు యేసు 12 శిష్యులను నియమించెను. Praise the Lord, praise the Lord. మరి అలాగే మన గ్రామ బిడ్డ మద్దిరాల జాన్ని కూడా ప్రభు పిలుచుకున్నారు. పిలవగానే ఆయన్ని అనుసరించారు. 13 సంవత్సరాల పాటు తర్ఫీదును పొంది ఆ ప్రభు యొక్క యాజకత్వంలో ఈరోజు గురుత్వ బాధ్యతలను మనందరి కోసం ఆయన స్వీకరించడం జరిగింది. ఈ విధముగా శిష్యులు కానీ ఇతర గురువులు కానీ సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభువును అనుసరిస్తూ ఉన్నారు. కాబట్టి పేతురు తరపున ఇక్కడ ఉన్న మేమందరము ప్రభువును ఆ ప్రశ్నను అడగడంలో ఎలాంటి తప్పు లేదు. పేతురు అడిగినటువంటి ఆ ప్రశ్న చాలా ముఖ్యమైనది, ప్రాథమికమైనది. ఎందుకంటే నేడు మనము జీవిస్తూ ఉన్నటువంటి సమకాలీన ప్రపంచంలో మన విశ్వాసము చాలా భయముతో కూడుకుని ఉన్నది. చాలా అనిశ్చితి, అంటే ఎప్పుడు ఏం జరుగుతూ ఉందో అన్నటువంటి ఒక భావనతో ఈరోజు క్రైస్తవ లోకము జీవిస్తూ ఉంది. క్రైస్తవ విశ్వాసము పట్ల, క్రైస్తవుల పట్ల ఎంతో ద్వేషము ఈ లోకము చూపిస్తూ ఉంది. యేసు శిష్యులుగా ఉండటము అంటే ఈ లోకము మనల్ని ద్వేషిస్తూ ఉంది, ఈ లోకము మనల్ని అవమానిస్తూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో మరి సేవకు పిలవగానే ఎంతోమంది ముందుపడి ప్రభువును అనుసరిస్తూ ఉన్నారు. నిజమైనటువంటి మార్గము, సత్యము, జీవము యేసు ప్రభువే అని తెలుసుకొని త్యాగము చేస్తూ ప్రార్థనా జీవితాన్ని గడుపుతూ వారు ప్రభువును అనుసరిస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ ఉన్నటువంటి నూతన గురువులకు, ఇతర గురువులకు అందరికీ కూడా ఈ ప్రశ్న చాలా సందర్భోచితంగా ఉంటుంది. మేము కూడా సమస్తాన్ని వదులుకున్నాం, సమస్తాన్ని త్యాగం చేశాం. మరి మా కోసం ఏముంది? మా కోసం ఏ సంపద రాసిపెట్టి ఉంది? మాకు లాభం ఏమిటి?
ప్రియ సహోదరి సహోదరులారా, గురువులారా, ఈ ప్రశ్నకు సమాధానము వెతికే ముందు ఇంకొక ప్రశ్న వేసుకుందాం. ఇంతకీ ఎందుకు ఇంత త్యాగం, ఎందుకు ఇంత త్యజింపు చేసి ప్రభువును అనుసరించాలి అని ప్రశ్నిస్తే దానికి మనకి ప్రేరణ, ఆదర్శము స్వయముగా క్రీస్తు ప్రభువే. స్వయముగా క్రీస్తు ప్రభువే మనకి ఆదర్శమూర్తి, ప్రేరణ. ఎందుకంటే ఆయన దేవుడైనప్పటికీ ఒక మానవునిగా ఈ లోకములో సాధారణమైనటువంటి జీవితాన్ని జీవించాడు. మనందరి కోసం, మన రక్షణ కోసం, నిత్య జీవము కోసం ఆయన దైవత్వమును కూడా వదులుకొని మానవ శరీరాన్ని ధరించి ఈ లోకములో ఆయన జీవించాడు. మన కోసం తన రక్తాన్ని చిందించి సిలువపై మరణించాడు. ఎంత గొప్ప త్యాగం! ఆయన త్యాగంతో పోల్చుకుంటే మనం చేసేది ఎంత మాత్రమూ కాదు. సర్వాన్ని ఆయన విడిచిపెట్టుకున్నాడు, సర్వాన్ని త్యజించాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాల్లో ఈ విషయాన్ని చూడవచ్చు. యేసు ప్రభు ఎల్లప్పుడూ దైవ స్వభావమును కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును గణింపలేదు. కానీ ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకుని సేవక రూపమును దాల్చి మానవ మాతృడుగా ఈ లోకంలో జన్మించాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. అంతేకాదు, ఆయన ఈ లోకంలో జీవించి ఉండగా అందరూ ఆయన్ని ద్వేషించారు, చాలామంది ఆయన్ని ద్వేషించారు, చంపాలని ప్రయత్నం చేశారు. నీవు దేవుని కుమారుడవు ఏమిటి అని ప్రశ్నలు వేసి అవమానించారు. అయినప్పటికీ ఆయన మన కోసం దేవుని యొక్క రాజ్యాన్ని ప్రకటించాడు. దేవుని గురించి, దేవుని ప్రేమ గురించి, దేవుని దయ గురించి ఆయన ఈ లోకంలో మనందరికీ కూడా తెలియజేశాడు. మనందరి కోసం ఆయన కన్నీరు కార్చాడు, రక్తాన్ని చిందించాడు. చివరికి ఒక యాజకునిగా సిలువపై తన్ను తాను ఒక బలిగా అర్పించుకోవడం జరిగింది. మరి ప్రియ సహోదరి సహోదరులారా, యాజకులకే యాజకుడు అయినటువంటి క్రీస్తు ప్రభు కూడా ఇంత త్యాగం చేశాడు. మరి ఆయనకేం లభించింది? ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు చేసినటువంటి త్యాగానికి ఫలితము మనందరం, శ్రీ సభ. ఎప్పుడైతే యేసు ప్రభు సమస్తాన్ని వదులుకొని మనందరి కోసం జీవించి ఉన్నాడో, యేసు ప్రభుకు లభించినటువంటి ఫలితం శ్రీ సభ. శ్రీ సభ అనేది యేసు ప్రభు పొందుకున్నటువంటి గొప్ప బహుమానం.
దేవుని అనుగ్రహంతో జీవించటం, పాపాత్ములు రక్షింపబడటం ఆయనకి సంతోషాన్ని కలిగిస్తుంది. శత్రువులు దేవుని స్నేహితులుగా మారటం క్రీస్తు ప్రభువుకి సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నిత్య జీవితాన్ని పొందటం క్రీస్తు ప్రభువుకు సంతోషాన్ని కలిగిస్తుంది. మరి ఆ ప్రభువు యొక్క సిలువ ఫలితమే మనందరం. ఈరోజు మనందరం ఆయన శిష్యులముగా, ఆయన బిడ్డలుగా, ఆయన యాజకులముగా, ఆయన గురువులముగా ఆయనను అనుసరిస్తూ ఉన్నాము అంటే ఆయన చేసిన త్యాగానికి ఫలితం. కాబట్టి క్రీస్తు ప్రభువే మనకు ఆదర్శం. ప్రతి గురువు, ప్రతి క్రైస్తవ విశ్వాసి ఆ క్రీస్తు బాటలో, క్రీస్తు మార్గంలో పయనించాలి. పునీత పౌలు గారు అంటూ ఉన్నారు, నన్ను నమ్ము నమ్మకపో, మన ఏమి లేమితనమే యేసు పొందుకున్నటువంటి గొప్ప బహుమానము అని. యేసు చేసిన త్యాగానికి మన ఏమి లేమితనమే, మనలో ఏదో గొప్పతనం ఉంది అని, మనకేదో తెలివితేటలు జ్ఞానం ఉన్నది అని ప్రభు మనల్ని పిలవలేదు, ఎన్నుకొనలేదు ఆయనను అనుసరించటానికి. మన ఏమి లేమితనమే ప్రభువుకు గొప్ప బహుమానముగా తల్లి తిరుసభ రూపంలో మారటం మనము గ్రహించాలి. అందుకే పౌలు గారు అంటారు, మనము గొప్పలు చెప్పుకునేది ఏమీ లేదు. పరిశుద్ధ గ్రంథము చెప్పినట్లుగా గొప్పలు చెప్పదలిచిన వారు ప్రభు చేసిన దానిని గూర్చి గొప్పలు చెప్పాలి. అందుకే ఈరోజు ఈ నూతన గురువులు మరి దేవుడు చేసిన మేలులను బట్టి, దేవుడు ఆయన జీవితంలో చేసినటువంటి గొప్పతనాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు అర్పిస్తూ ఉన్నారు. మరి క్రీస్తు ప్రభు మనందరినీ ఇలా ప్రశ్నిస్తూ ఉన్నారు, నేను మీకోసం ప్రతీదీ వదులుకున్నాను, నాకు లాభమేమిటి, నాకు ప్రయోజనమేమిటి అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన అడిగేది ఒకటే, మన సంపద కాదు, మన ఆస్తిపాస్తులు కాదు. నీవు నా వానిగా ఉంటావా, నన్ను అనుసరిస్తావా? మనందరం కూడా ఆయన చేసిన త్యాగాన్ని బట్టి ఆయనకు విశ్వాసపూర్వకంగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. మరి ఇప్పుడు పేతురు అడిగిన ప్రశ్నకు మరలా వద్దాం. ప్రభు ఏం సమాధానం ఇచ్చాడు? ప్రభు, మేము సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను అనుసరించాం, మాకు లాభమేమిటి? మత్తయి సువార్త 19వ అధ్యాయం 29వ వచనంలో ప్రభువు సమాధానమిస్తున్నాడు. నా నిమిత్తము గృహములను గాని, సోదరులను గాని, సోదరీలను గాని, తల్లిని గాని, తండ్రిని గాని, బిడ్డలను గాని, భూములను గాని త్యజించిన ప్రతివాడు నూరంతలు పొంది నిత్య జీవమునకు వారసుడగును. Praise the Lord, praise the Lord. మరి ఈరోజు ఈ నూతన గురువులు కూడా సమస్తాన్ని త్యజించారు. దాని ఫలితముగానే వారు గురువులుగా అభిషేకాన్ని పొంది ఆ అమూల్యమైనటువంటి బహుమతి పరలోక జీవితమును, నిత్య జీవితమును ఈ భూలోకములోనే తలపించే ఆ తల్లి శ్రీ సభను కూడా ప్రతి గురువు పొందుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభు ఏదముగానైతే మనలందరినీ పొందుకున్నాడో తన త్యాగము ద్వారా, తన సమర్పణ ద్వారా, ప్రతి గురువు చేసినటువంటి త్యాగానికి బహుమానము, ఫలితము కూడా శ్రీసభే, శ్రీసభే, సంఘమే, విశ్వాస సంఘమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు వాగ్దానం చేసినట్లుగా గురువులైన మా అందరికీ మీ రూపములో మీ ద్వారా మాకు నూరంతలుగా తల్లిదండ్రులను కానీ, సోదరులను కానీ, సోదరీలను కానీ, భూమును కానీ, ఆస్తులను కానీ ప్రభు మాకిస్తూ ఉన్నారు. అందుకే ప్రతి గురువు ఆ సంఘము కోసం పాటుపడాలి, ఆ సంఘము కోసం జీవించాలి. దైవ ప్రజల జీవన భద్రత కొరకు, వారి విశ్వాస వికాసము కొరకు ప్రతి గురువు కూడా కృషి చేయాలి. దారి తప్పిన గొర్రెలను సరి అయిన మార్గంలో నడిపించాలి. తప్పిపోయిన కుమారులను ఆలింగనము చేసుకొని తిరిగి సంఘంలోనికి తీసుకొని రావాలి. నిర్లక్ష్యము, నిర్లిప్తత అనేటటువంటి ధోరణి గురు జీవితంలోనికి అనుమతి ఇవ్వకూడదు. ఆలోచనలే మనకి రాకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈరోజు మనందరం కూడా ఈ నూతన గురువుతో చేరి ప్రభువు వసగు పరలోక సంపద అయినటువంటి ఆ నిత్య జీవము కొరకు మనందరం కూడా ఆశించాలి. ఆ యువకుడైనటువంటి ధనికుడు సంపదలపై మోజుతో ఆ నిత్య జీవితానికి దూరమయ్యాడు. ఆ ధనికుని మనస్తత్వం అప్పుడు కూడా గురువులకు కానీ మనకు కానీ వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అంటే విలయ తాండవం చేస్తూ ఉంటుంది. డబ్బే శాశ్వతం, డబ్బు లేకపోతే ఏదీ లేదు అన్నట్టుగా ఈరోజు మనము జీవిస్తూ ఉంటాం. కాబట్టి గురువులు, నూతన గురువులు ఆ సంపదపై మోజును పెంచుకోకూడదు. ఇహలోక సంపదలపై ఎక్కువగా మనం ఆసక్తిని చూపకూడదు. మనకేది అవసరమో ఆ భగవంతుడే ఇస్తాడు మనకున్నటువంటి సంఘము ద్వారా. గురుత్వము అనేది ఒక ఉద్యోగము కాదు, ఒక సంపాదన కాదు అన్నటువంటి విషయాన్ని ఈరోజు ప్రతి గురువు గుర్తుంచుకోవాలి. అయితే గురుత్వ జీవితం కూడా అంత జీవించటము అంత సులువైన విషయము కాదు అన్నటువంటి విషయాన్ని కూడా ఉపోద్ఘాతంలో విన్నాం. నేటి గురువులు ఎన్నో శోధనలను, సవాళ్లను ఎదుర్కొంటూ ఉన్నారు.
ఈనాటి గురువులు ఎక్కువగా వ్యక్తిగత స్వేచ్ఛ కోసం ఆరాటపడుతూ ఉన్నారు. విశ్రాంతి విరమాల కోసం ఎక్కువగా తాపత్రయపడుతూ ఉన్నారు. వీటి వలన ఏమవుతుంది అంటే మన పిలుపుకే భంగపాటు కలుగుతూ ఉంది. మనం ఏ ఉద్దేశం కోసమైతే పిలువబడ్డామో, ఎన్నుకోబడ్డామో ఆ పరిచర్య దెబ్బతినే అవకాశం ఉంటుంది. సువార్త పరిచర్యే ఒక భారంగా మనకి మిగిలిపోతూ ఉంది. మనం చేసే పనిని ప్రేరణతో చేయకపోవటం వల్ల ఆ సువార్త పరిచర్య దెబ్బతింటూ ఉంది. దీనివల్ల ఏమవుతుంది అంటే వ్యక్తిగతంగా మనము నిరాశ, నిస్పృహలకు గురి అయ్యే అవకాశం ఉంది. అందుకే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20 వచనంలో అంటూ ఉన్నాడు, పాపము ఎచ్చట పెరిగెనో అచ్చట దేవుని అనుగ్రహము అంతకంటేనూ అధికమయ్యను అని. దీనిని ప్రతి ఒక్కరము గుర్తించాలి. పాపం పెరుగుతూ ఉన్నప్పుడు మనం పొందేది శిక్ష. దేవుడు లెక్కకైతే మనల్ని శిక్షించాలి, కానీ ప్రభు అలా చేయటం లేదు. ఆయన కృపను, ఆయన అనుగ్రహాన్ని ఇంకా అధికం అధికముగా మన జీవితంలో చేస్తూ ఉన్నాడు. దేవుని కృపలో, ఆ దేవుని కృపపై మనము నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి జీవించటానికి ప్రయత్నం చేయాలి. గురుత్వ జీవితము ప్రియ సహోదరి సహోదరులారా ఎన్నో సవాళ్లతో కూడుకున్నటువంటిది. మొక్కవోని ఆశాభావముతో మనము ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. పవిత్రాత్మ పట్ల దృఢ విశ్వాసము కలిగి ఉండాలి. అందుకే మరలా పౌలు గారు 2 కొరింథీ 12:9 వచనంలో అంటున్నాడు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగును అని. మనకున్నటువంటి బలహీనతలన్నీ ఆ ప్రభుకు సమర్పించుకోవాలి. బలహీనతలలోనే జీవించటం కాదు, ప్రభు దాన్ని ప్రోత్సహించడు. బలహీనతలను మనము దేవునికి సమర్పించుకోవాలి. అప్పుడు ఆ బలహీనతలను దేవుడు బలంగా మారుస్తాడు. ఆధునికంగా అభివృద్ధి చెందిన ఈ లోకంలో నేటి గురువులు, ముఖ్యంగా నూతన గురువులు గుర్తుంచుకోవాల్సింది ఆధ్యాత్మిక జీవితము పట్ల ఎక్కువ శ్రద్ధను, ఆసక్తిని చూపాలి. లోక సంబంధమైనటువంటి విషయాలపై కాదు. సంఘముతో ఆధ్యాత్మికమైనటువంటి బంధాన్ని, అనుబంధాన్ని ఏర్పరచుకొని జీవించాలి. ఆధ్యాత్మిక లౌకికత నుంచి మనం బయటపడాలి. ఆధ్యాత్మికత ముసుగులో లౌకిక వ్యామోహంతో జీవించటము చాలా తప్పు అని తెలుసుకోవాలి. దేవుణ్ణి మహిమపరచాలి మన జీవితాల ద్వారా. కేవలము బోధించటం మాత్రమే కాదు, కేవలం సువార్తను ప్రకటించడమే కాదు, ప్రకటించినటువంటి ఆ యొక్క సువార్తను మన అనుదిన జీవితంలో జీవిస్తూ ఇతరులకు సుమాతృకగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, గురు పట్టాభిషేకం అనేది ఒక వరము, అనుగ్రహము, చెరగని ముద్ర, అక్షయ ముద్ర వేయబడుతూ ఉంది గురుత్వము పొందినప్పుడు. దాన్ని ఎల్లప్పుడూ గురువు కాపాడుకోవాలి. దానికి అనుగుణంగా గురువు జీవించటానికి ప్రయత్నం చేయాలి. గురుత్వము అంటే అధికారాన్ని చెలాయించటం కాదు, ఇతరులపై ఆధిపత్యము పెత్తనము చెలాయించటం కాదు. గురుత్వము అంటే సేవా జీవితము, అధికారము అంటే సేవా జీవితము అన్నది ప్రతి ఒక్క గురువు యొక్క హృదయములో నాటబడాలి. దాన్ని ఎల్లప్పుడూ కూడా మనం గుర్తు చేసుకోవాలి. అందుకే యోహాను సువార్త 12వ అధ్యాయం 26వ వచనంలో, నన్ను సేవింపగోరువాడు నన్ను అనుసరింపవలెను, అప్పుడు నేను ఉన్న చోటునే నా సేవకుడును ఉండును. ఎవడైనను నన్ను సేవించిన ఎడల వానిని నా పరలోక తండ్రి కూడా గుర్తించి గౌరవించును అని మనం వింటూ ఉన్నాం. కాబట్టి ప్రియ నూతన గురువులారా, కొన్ని విషయాలను మనము గుర్తుంచుకోవాలి. మొదటిగా దేవుని పిలుపు అనేది ఒక గొప్ప బహుమానం, కృపానుగ్రహం. దాని ప్రకారము మనము జీవించటానికి ప్రయత్నం చేయాలి. చివరిగా, ఇన్ని రోజులు మీరు సెమినరీలో నాలుగు గోడల మధ్య సురక్షితంగా ఉన్నారు. ప్రతి విషయాన్ని చెప్పటానికి పెద్దవాళ్ళు ఉన్నారు. గంట కొట్టిన ఎక్కడ గంట కొడితే దాని ప్రకారం పరిగెత్తాలి. ఇక నుంచి బెల్లులు గంటలు ఏమీ ఉండవు. మీ వెంటబడి చెప్పే వాళ్ళు ఉండరు. స్వతహాగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ప్రజలకు కావలసినటువంటి ఆధ్యాత్మిక సంపదను అందించాలి. ఆ మెచ్యూరిటీని, ఆ పరిపక్వతను మీరు అలవర్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. స్వతహాగా నిర్ణయాలు తీసుకునే దశకు మీరు చేరుకోవాలి. ఎందుకంటే ఇక నుండి మీరు ప్రజల మధ్య సేవ చేయబోతూ ఉన్నారు. ప్రజల యొక్క జీవితాలను మీరు కల్లార చూడబోతూ ఉన్నారు. ఇప్పుడు వరకు అన్ని పుస్తకాలు చదువుతూ వినటం మాత్రమే, కానీ ఇక నుండి మీరు స్వయంగా వారి యొక్క జీవితాలను చవిచూడబోతూ ఉన్నారు. వారి యొక్క జీవితాలను మీరు స్పర్శించబోతూ ఉన్నారు. నీకు నీవుగా ఉంటూ నీవు ప్రజలను చేరుకోవాలి. నీ యొక్క ఐడెంటిటీని, గుర్తింపును ఎప్పుడు కూడా నీవు పోగొట్టుకోకూడదు. ప్రజల విశ్వాస ప్రయాణంలో కలిసి వారితో పయనించేటటువంటి ఆ గొప్ప అనుభూతిని నీవు జీవితాంతము పొందబోతూ ఉన్నావు. ప్రజలు నీ నుండి ఎంతో ఆశిస్తారు. డబ్బు కూడా, నా కొడుకు గురువయ్యాడు, లేకపోతే మా బంధువు గురువయ్యాడు, ఇక నా కుటుంబానికి ఏ లోటు లేదు అనుకునే పరిస్థితులు.
ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఎన్నో అంచనాలు ఉంటాయి. అయితే వీటన్నిటి మధ్య మీరు ఎంత బిజీగా ఉన్నా పరిచర్యలో కానీ సువార్త సేవలో కానీ మీకోసం సమయాన్ని తప్పకుండా వెతుక్కోవాలి. ఎందుకో తెలుసా? ప్రార్థన చేసుకోవటానికి. గురువులకు ఉన్నటువంటి బలం ప్రార్థన. ఏదేమైనప్పటికీ మీరు ఎంత బిజీగా ఉన్నా, ఎంత సేవ చేస్తూ ఉన్నా, ఏ పదవిలో ఉన్నా ప్రార్థన చేయటం మర్చిపోకూడదు. మన గురుత్వ జీవితానికి బలాన్ని ఇచ్చేది ప్రార్థనే. కాబట్టి ప్రతిరోజు వ్యక్తిగతంగా ప్రార్థనలో గడపటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నూతన గురువు ఫాదర్ జాన్, ఫ్రాన్సిస్కన్ కపూచిన్ సభకు చెందినటువంటి గురువు. ఫ్రాన్సిస్ వారి యొక్క జీవితము మాకు ఎంతో ఆదర్శం. మరలా మీ విచారణ గురువు ఆహ్వాన పలుకుల్లో చెప్పాడు, ధనమే దైవముగా పూజింపబడేటటువంటి కాలంలో ఫ్రాన్సిస్ వారు సమస్తాన్ని విడిచిపెట్టి నేను పేదవానిగా జీవించగలను, దీనునిగా నేను జీవించి ఈ లోకానికి చూపించగలను అని ధైర్యం చేసి ఆయన క్రీస్తును అనుసరించాడు. అటువంటి ఫ్రాన్సిస్ వారిని జాన్ కూడా అనుసరిస్తూ ఉన్నాడు, ఇతర నూతన గురువులు కూడా. కాబట్టి ప్రియ నూతన గురువులారా, ఆ ఫ్రాన్సిస్ వారి యొక్క జీవితము కూడా మనకి ఎప్పుడూ ఆదర్శంగా ఉండాలి. సువార్త విలువను కలిగి జీవించినటువంటి ఆ ఫ్రాన్సిస్ వారి యొక్క జీవితము మనకి ఎప్పుడు కూడా మన కళ్ళ ముందే కదలాడుతూ ఉండాలి. అప్పుడే మనము క్రీస్తును చేరుకోగలం, గురుత్వ జీవితానికి న్యాయం చేయగలం. ఇక ఇక్కడ ఉన్నటువంటి వారందరూ ఈరోజు మనం ఏం చేయాలి? గురువుల కోసం ప్రార్థన చేయాలి. మీ బిడ్డలను దేవుని సేవకు, తల్లి శ్రీ సభకు అంకితం చేస్తూ ఉన్నారు. నా బిడ్డ ఇక గురువైపోయాడు, నా బాధ్యత అంతా అయిపోయింది అని అనుకోకూడదు. అసలైన సవాళ్ళు గురువుకి ఇప్పుడే ప్రారంభమవుతాయి. నేను చెప్పాను కదా, ఇప్పటి వరకు సెమినరీలో సురక్షితంగా ఉన్నాడు నాలుగు గోడల మధ్య. ఇప్పుడు బయటకు వెళ్ళాలి, ఎంతో సేవ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఎన్నో అవమానాలు ఉంటాయి. అందరూ మీ గ్రామంలాగా మంచోళ్ళు ఉండదు పోయిన కాడల్లా. కాబట్టి ఎన్నో సవాళ్ళు ఉంటాయి, ఎన్నో అనుమానాలు, అవమానాలు ఉంటాయి. కాబట్టి గురువుల కోసం ప్రార్థన చేయండి. వారు ఎక్కడ ఉన్నా వారి సేవ ఫలించాలి, నూరంతలుగా ఫలించాలి అని తప్పకుండా ప్రార్థన చేయండి. ముఖ్యంగా దివ్య పూజా బలిలో. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
సిలు.